Welcome to Star nine News.
Vizianagaram జిల్లా గజపతి నగరం సిఐ ఎన్వి ప్రభాకర్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో సర్కిల్ పరిధిలో ఉన్న పోలీస్ సిబ్బంది ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియాలో ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మొన్న జరిగిన ఎన్నికల్లో సర్కిల్ పరిధిలో ఉన్న ఐదు పోలీస్ స్టేషన్లో ఉన్న అధికారులు మరియు సిబ్బంది మరియు నాలుగు మండలాల్లో ఉన్న విలేకరుల సహాయంతో ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దిగ్విజయంగా ఎలక్షన్లు పూర్తి చేసుకున్నామని అన్నారు. ఐదు పోలీస్ స్టేషన్ల సబ్ ఇన్స్పెక్టర్లు, సిబ్బంది మరియు నాలుగు మండలాలకి సంబంధించిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎన్వి ప్రభాకర్ అభినందనలు తెలిపారు.
సార్. ఎందుకంటే మా డాడీ చెప్పినట్లుగా బదిలీలపై వెళ్ళేటప్పుడు ఎప్పుడు సమావేశాలు తప్ప ఈ రకమైన వాతావరణం ఎప్పుడు లేదు.
అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే సమాజంలో ఎక్కడ ఏది జరగకూడదనేది పాత్రికేయ మిత్రికలు ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటారు. మరి ఎవడో దరిద్రుడైతే మరి ఇదవుతే మరి చెప్పలేము, కానీ మిత్రులందరం కూడాను మేము కోరుకునేది అంటే సమాజంలో ఏది జరగకూడదు, ప్రజలు క్షేమంగా ఉండాలని కోరుతున్నాం.
అలాగే మా సిబ్బందికి, మా ఐదు పోలీస్ స్టేషన్ ఎస్ఐలకి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ సక్సెస్ఫుల్గా రాత్రి పగలు తేడా లేకుండా ఎస్ఐలు కానీ సిబ్బందిలో ఉన్న ప్రతి ఒక్క హోంగార్డ్ నుంచి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐస్ రాత్రి పగలు కష్టపడ్డారు. గతంలో ప్రతి పోలింగ్ స్టేషన్కి ఎక్కువ మంది స్ట్రెంత్ ఇచ్చిన పరిస్థితి ఉండేది. అంటే ఎలక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో జరిగి ఉండేవి. ఇప్పుడు ఏమైంది, పక్క రాష్ట్రాలు కూడా ఒకే టైంలో ఎలక్షన్ జరగడం వల్ల ఒక పోలింగ్ స్టేషన్కి ఒకే కానిస్టేబుల్ మేనేజ్ చేసిన పరిస్థితి. జనరల్గా ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్ని పాసిఫై చేయాలంటే ఒక కానిస్టేబుల్ చాలా కష్టపడాల్సిన పరిస్థితి. వాళ్ళు ఇమీడియట్ ఆఫీసర్, రూట్ ఆఫీసర్లతో కానీ, ఆ ఏరియా సర్కిల్ ఇన్స్పెక్టర్తో కానీ, అంటే ఒక మండలానికి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని ఇచ్చి ఉన్నారు. అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ అని ఒక డిఎస్పీ గారిని ఇచ్చి ఉన్నారు. సో అందరి నెంబర్లు పెట్టుకున్న వాళ్ళు, అంటే మనకి కేఎస్ఆర్ పురం సంఘటన తీసుకుంటే విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో ఆ ఫోన్ వచ్చిన ఫోర్ మినిట్స్లో నేను వెళ్ళాను, నా తర్వాత వెంటనే ఎస్ఐ గారు, తర్వాత డిఎస్పీ గారి టీము, ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మొత్తం అంతా స్టాఫ్ అక్కడ రష్ అవ్వడం జరిగింది. అంటే ఆ విధమైన కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ లెవెల్లో కానీ హోమ్ గార్డ్స్ లెవెల్లో కానీ చాలా చక్కగా మా సిబ్బంది అందరూ చాలా కష్టపడి రాత్రి పగలు ప్రతిరోజు స్కీమ్ ఎంతమంది వస్తారు, మీరు స్కీమ్ రెడీ చేయండి. సో మళ్ళీ నైట్ కూర్చొని స్టాఫ్ అంతా ఈ ఈ స్కీమ్ ప్రకారం ఇవ్వడం, మళ్ళీ రేపటికి ఇంకొకరు ఎక్స్ట్రా రావచ్చు, పది మంది ఎక్స్ట్రా రావచ్చు, మళ్ళీ స్కీమ్. అలా మా వాళ్ళందరూ కూడా పది పదిహేను స్కీమ్స్ వరకు రెడీ చేసి ఎప్పటికప్పుడు దాన్ని ఇమీడియట్గా మరుసటి రోజు లేదా నైట్ పన్నెండు ఒంటి గంటను మాకు ఇవ్వాలంటే అలాగా తయారు చేసి ఇచ్చిన పరిస్థితి ఉంది. సో సిబ్బంది అందరూ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు అందరూ కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేసినందుకు. అలాగే మీడియా మిత్రులు కూడా మా మాకు మంచి సమాచారాన్ని ఇవ్వడం కానీ, అలాగే ఎప్పటికప్పుడు జరుగుతున్న సంఘటనల.